హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మనం పిల్లలకి పెద్దలకి స్నాక్స్, చాలా హెల్తీ స్నాక్స్ గోధుమ పిండితోటి డైమండ్స్ చేసుకుందాం కారంతో. దానికోసమని ఒక కప్పు గోధుమ పిండిలో ఒక ఉప్పు, ఒక అర స్పూను జీలకర్ర, వాము, అలాగే కొంచెం సరిపడా కారం వేసేసుకొని చక్కగా దాన్ని చపాతీ పిండిలా కలిపేసేసుకొని కొంచెం పిండి చల్లుకుంటూ పల్చగా చపాతీ చేసి దాన్ని డైమండ్ షేప్లో కట్ చేసేసి నూనెలో వేయించేసేసుకోవటమేనండి. చక్కగా ఇవి మనకి కరకరలాడుతూ వస్తాయి. ఇవి మనకి నెల రోజుల పాటైనా సరే అలాగే తాజాగా ఉంటాయి. ఈ పిల్లలు ఈ మధ్యలో చిప్స్ని, కుర్కురేలు ఇలాంటివన్నీ తిని జంక్ ఫుడ్లు తిని అనారోగ్యాలు బారిన పడుతున్నారు. అలాంటి పిల్లలకి ఇలాంటి మంచి ఫుడ్ పెద్దలకైనా పిల్లలకైనా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి చేసేసుకోవచ్చు కాబట్టి తప్పనిసరిగా ట్రై చేస్తారు. Thanks for watching. Bye అండి.